తెలుగు సినిమా ఒక పుస్తకమైతే అందులో ఒక పేజీ సిల్క్ స్మిత గురించి ఖచ్చితంగా ఉంటుంది. ఎక్కడో ఏలూరులో పుట్టిన విజయలక్ష్మి వడ్లపాటి సిల్క్ స్మితగా మారి కేవలం తెలుగునాటే సౌత్లో నార్త్లో సంచలనం సృష్టించింది. అసలు ఇప్పటి తరానికి సిల్క్ స్మిత గురించి పెద్దగా తెలియదు, కానీ తొంభైవ దశకాల్లో సిల్క్ స్మిత అంటే ఒక సంచలనం. ఆమె స్క్రీన్పై కనిపిస్తే చాలు చొక్కాలు చింపుకున్న అప్పటి కుర్రకారులెందరో. మామూలుగా హీరోలు హీరోయిన్లకు ఫ్యాన్స్ ఉంటారు, కానీ సిల్క్ స్మితకు సెలబ్రిటీలే ఫ్యాన్స్ అయ్యారు. నిజానికి ఆమె క్రేజ్ ఏ రేంజ్ అంటే ఇండియాలోనే ఆమెను మించిన పాపులారిటీ ఏ హీరోకి లేదనడంలో అతిశయోక్తి లేదు. సైడ్ ఆర్టిస్ట్గా ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చిన సిల్క్ స్మిత ఆ తర్వాత ఐటమ్ గర్ల్గా మారి అందరికీ కలల రాణి అయిపోయింది. అంతెందుకు, ఒక ఐటమ్ సాంగ్కి ఆమె తీసుకునే రెమ్యునరేషన్ స్టార్ హీరోల కంటే ఎక్కువే అంటే నమ్ముతారా? అవును, ఎనభైల టైంలో సిల్క్ స్మిత ఒక్కో పాట అక్షరాల డెబ్బై ఐదు వేలు తీసుకునేదట. అంతటి క్రేజ్ ఉన్న నటి సిల్క్ స్మిత. ఇక ఆమె జీవిత కథతో the dirty picture అనే సినిమా తీశారంటే ఆమె స్థాయి ఏ రేంజ్తో అర్థం చేసుకోవచ్చు. అంతేకాదు, ఈ బయోపిక్ సినిమా ఆ ఏడాది రిలీజ్ అయిన సినిమాల్లో అత్యధిక కలెక్షన్లు సాధించిన మూవీస్లో ఒకటిగా నిలిచింది. ఇక సినిమా అనే రంగుల ప్రపంచంలో ఒక స్థాయిని చూసిన సిల్క్ స్మిత తర్వాత కేవలం ముప్పై ఆరేళ్లకే ఫ్యాన్కు ఉరివేసుకుని చనిపోవడం యావత్ ఇండియానే కదిలించింది. తెరపై మేకప్ వేసుకుని ఎంతో అందంగా కనిపించిన సిల్క్ జీవితం మేకప్ తీసేస్తే అంతా విషాదమే. పద్నాలుగేళ్లకే సిల్క్ స్మితకు పెళ్ళయింది. కానీ భర్త నరకం చూపించడంతో పారిపోయి మద్రాసుకు చేరుకుంది. అక్కడ మెల్లిమెల్లిగా ఒక్కో మెట్టు ఎక్కుతూ పద్దెనిమిదేళ్ల సినిమా కెరీర్లో దాదాపు నాలుగు వందల యాభై సినిమాల్లో నటించింది. కేవలం డాన్సర్గానే కాదు, నటిగా కూడా ఎన్నో వందల సినిమాలు చేసింది. ఒక స్థాయిని మించిన పాపులారిటీ చూసిన సిల్క్ స్మిత ముప్పై ఆరేళ్ల వయసులోనే ఉరి వేసుకుని చనిపోయింది. ఇప్పటికీ ఆమె డెత్ ఒక మిస్టరీగానే మిగిలిపోయింది.